రాజధాని కోసం భూములిచ్చిన రైతుల్ని కూటమి ప్రభుత్వం నిలువునా మోసం చేస్తుందని తాడికొండ వైసీపీ సమన్వయకర్త డైమండ్ బాబు ఆరోపించారు. గుంటూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం పట్టా భూముల్ని తీసుకొని వాగులు చెరువుల్ని పూడ్చి ప్లాట్లు ఇస్తున్నారని అన్నారు. దీని కారణంగానే మందడంలో రైతు రామారావు గుండెపోటుతో మృతి చెందారని ఆరోపించారు. అమరావతి రైతులకు ప్రభుత్వం సమాధానం చెప్పాలన్నారు. కూటమి ప్రభుత్వం చేతిలో మోసపోయిన రైతులకు వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని ఆయన వెల్లడించారు.
విశ్వాసంతో మీకు వాళ్ళకున్నటువంటి పట్టా ల్యాండ్ పొలాన్ని మీకు ఇస్తే మీరు వాళ్ళకి ఎక్కడిచ్చారు ప్లాట్లు? 1000 గజాలు, 250 గజాలు ఎక్కడిచ్చారు మీరు? చెరువుల్లో ఇచ్చారు మీరు వాళ్ళకి, చెరువుల్లో. ఇది RSR 1B చెరువుల్లో ఇచ్చినటువంటి వాటికి అన్నిటికీ ఎక్కడిచ్చారు మీరు? రైతులకు ఇచ్చినటువంటి పట్టాలు, రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కూడా ఈసీ నేను మీకు చూపిస్తా ఉంది కూడా, ఈసీలు ఇవన్నీ కూడా 97 మందికి. అలానే దొండపాడు పిచ్చుకలపాలెంలో అక్కడ చెరువును పూడ్చారు. పూడ్చి ఏం చేశారు? అక్కడ కూడా మీరు స్పష్టంగా చెరువులో రైతులకి ప్లాట్లు ఇచ్చారు. ఇవాళ మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రైతులు మొత్తం కూడా మనోవేదనతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు, బాధలో ఉన్నారు. ఎందుకున్నారు అంటే ఇవాళ నేను మీకు చెప్తా ఉన్నా చూసుకోండి. వాళ్ళ పొలాలు పట్టా ల్యాండ్స్ ఉన్నటువంటి పొలాలు మీకు ఇస్తే అటువంటి రైతులు ఎంతమంది? సుమారుగా ఒక ఎకరం ఉన్నటువంటి రైతులు 19,970 మంది. ఒక ఎకరం ఉన్నవాళ్ళు మీకు ఇచ్చిన వాళ్ళలో. ఎకరం నుంచి 2 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు 4,214 మంది. 2 ఎకరాల నుంచి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వ్యక్తులు 3,200 మంది. 5 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపు ఉన్నటువంటి వ్యక్తులు 829 మంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ మీకు 25 నుంచి 28 వేల మంది ఎకరం, 2 ఎకరాలు, 2.5 ఎకరాలు ఉన్నటువంటి రైతులు మీకు మిమ్మల్ని నమ్మి, మీరు అభివృద్ధి అనే దాన్ని నమ్మి, మీరు ఏదో అద్భుతాలు చేస్తారని నమ్మి మీకు పొలాలు ఇస్తే మీరు వాళ్ళందరికీ ఎక్కడిచ్చారు? సుమారుగా 29 గ్రామాల్లో చెరువులు మొత్తం పూర్తి చేశారు. అక్కడ ఎక్కడెక్కడైతే పొంగుతా ఉన్నాయో వాగులు మొత్తం పూర్తి చేశారు. ఈ పూడ్చిన ప్రాంతాలన్నిటిలో కూడా అక్కడ మిమ్మల్ని నమ్మించినటువంటి రైతులకు మీరు పట్టాలు ఇచ్చారు. రేపొద్దున సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా కావచ్చు, కోర్టు ఒక రైతు కూడా ఉన్నాడు. ఆ రైతు ఈరోజు అదే సమావేశంలో తన బాధని వెళ్ళగక్కుకొని మనోవేదనతోటి ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ స్పష్టంగా ఆయన బాధ మొత్తం వెళ్ళగక్కుకొని ఆన్ the స్పాట్లో మంత్రి గారు స్థానిక శాసనసభ్యుడు శ్రావణ్ కుమార్ గారి సమక్షంలో కుప్పకూలి గుండె ఆగి మరణించినటువంటి పరిస్థితి ఇవాళ స్పష్టంగా కనపడింది. ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ఎందుకు మేము చెప్తున్నామంటే, తుళ్ళూరుకు సంబంధించి 33 ఎకరాల చిల్లర, 33 ఎకరాల చిల్లర ఏంటిది? చెరువు. బాగా గుర్తుంచుకోండి, ఇది చెరువు. ఇది ఈ చెరువును ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు? పూర్తి చేశారు. పూర్తి చేసి ఏం చేశాడు? రైతులకు సంబంధించి వాళ్ళ దగ్గరేమో పట్టా ల్యాండ్ తీసుకున్నాడు రైతుల దగ్గర నుంచి. ఈ చెరువులో ఈ రైతులకు అందరికీ రిజిస్ట్రేషన్ చేశాడు, ప్లాట్లు ఇచ్చాడు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, మీరు రైతుల దగ్గర తీసుకున్నటువంటి పట్టాలకి చెరువులో మీరు ప్లాట్లు ఇస్తే రేపొద్దున వాళ్ళకి లీగల్గా ఎలిజిబుల్గా మీరు చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం పైన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొలం ఇస్తే మాకింతెత్తు మునిగిపోయే చోట మీరు ప్లాట్ ఇచ్చారు. ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా తీసుకెళ్తే మేము బొచ్చెలు పట్టుకొని రోడ్డు మీదకి వెళ్ళాలా అని ఇవాళ మరణించినటువంటి రైతు చాలా స్పష్టంగా తన యొక్క ఆవేదన చెప్పాడు. అయినా వాళ్ళకి కళ్ళకు కనపట్టలేదు. ఆయన మళ్ళీ ఇంకో మాట ఏం చెప్తా ఉన్నాడు, మీరు మమ్మల్ని ఇవాళ మా ఇల్లు కూల్చి మా ఇల్లు తీసుకొని మీరు ఏదో డెవలప్మెంట్ అని చెప్పి తీసేసుకుంటే మరలా మేము ఎక్కడో మీరు ప్లాట్లు ఇస్తే హైదరాబాద్లో లాగా ఎవడో దొంగలు వచ్చి మా పీకలు కోసి మమ్మల్ని చంపే పరిస్థితుల్లో, అట్లాంటి పరిస్థితుల్లో మీరు ఉత్పన్నమయ్యేటట్టుగా ఇక్కడ ప్రవర్తిస్తూ ఉన్నారని స్పష్టంగా చెప్తా ఉన్నారు.